పెరిగిన ఓటు శాతం ఒకటి, జాతీయ స్థాయి సర్వేలు ఇస్తున్న అంచనాలు ఒకటి, చంద్రబాబులో కొత్త టెన్షన్ క్రియేట్ చేస్తాయి. నిజంగా భిన్నమైన తీర్పు రాబోతోంది అనే సంకేతం వస్తే అయితే కనిపిస్తోంది. ఆ భిన్నమైన తీర్పు సంకీర్ణం దిశగా వెళితే ఏంటి what next పరిస్థితి? పవన్ మరోసారి కింగ్ అవుతారా, కింగ్ మేకర్ అవుతారా? అది తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చేదా, లేదంటే కొత్త చిక్కులు తెచ్చిపెట్టే పరిస్థితి ఏమన్నా ఇప్పుడు ఆ కూటమి ముందు, తెలుగుదేశం పార్టీ ముందు రాబోతుందా? వస్తే కనుక ఏం జరగబోతుంది, అసలు వస్తుందా అది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఆ ఎగ్జిట్ పోల్స్ అన్నింటినీ అంటే ఎవరికి నచ్చినాయి వాళ్ళు తీసుకుంటున్నారు, ఎవరికి అనుకూలంగా తీసుకుంటున్నారు. కానీ జాతీయ స్థాయి సర్వేలు చూసేటప్పటికి కొంచెం శాంటిటీని గమనిస్తారు కాబట్టి ఇప్పుడు టైమ్స్ now లాంటి సర్వేలు తీసుకున్న వన్ సైడ్ అయితే ఎవరు ఇవ్వలేదు. వీళ్ళు మరీ విచిత్రంగా ఒక రకంగా ఒక టఫ్ ఫైట్ ఇద్దరి మధ్య కనిపించి ఒక సంకీర్ణం దిశగా ఏమన్నా ఫలితాలు వస్తాయేమో అనే ఒక అంచనాలు ఎంతవరకు ఆ అంచనాలు మన పరిగణలో తీసుకోవచ్చు?
ఇండియా టుడే my axis కొంచెం విశ్వసనీయ సర్వేనే, కాకపోతే కొన్నిసార్లు ఫెయిల్ అయింది కూడా.
అదే అదే
ఎయిటీ పర్సెంట్ యాక్యురసీ చెప్పాలి. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడులో ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ వస్తుందని ఇచ్చింది, బీజేపీ వచ్చింది.
అదే అవును.
అట్లాగే రాజస్థాన్లో కాంగ్రెస్ వస్తుందని ఇచ్చింది, బీజేపీ వచ్చింది. మధ్యప్రదేశ్లో హంగ్ వస్తుందని ఇచ్చింది, బీజేపీ వచ్చింది.
అవును,
అంతకుముందు బెంగాల్లో ఫెయిల్ అయింది, బెంగాల్లో బీజేపీ వస్తుందని ఇచ్చింది, అక్కడ తృణమూల్ కాంగ్రెస్ వచ్చింది. పంజాబ్లో బీజేపీ వస్తుందని ఇచ్చింది, బీజేపీ కూటమి వస్తుందని ఇచ్చింది, ఫెయిల్ అయింది అక్కడ. కాబట్టి కొన్ని లెక్కలు కొన్నిసార్లు ఫెయిల్ అవుతుంటాయి.
అంతే అవును.
కానీ నిన్న ఈ ట్రిప్ ఇచ్చిన దాంట్లో అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం కరెక్ట్ అయింది, వాళ్ళు ఇచ్చినటువంటి దాదాపుగా సేమ్ టు సేమ్ అయింది.
అవును. ఓకే. అవును.
కాబట్టి అదే నిజమైతే గనక ఓ రకంగా తెలుగుదేశం పార్టీకి పరీక్షాయుతమైన వాతావరణం.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఎంత ఇచ్చారు, డెబ్బై ఏడు నుంచి తొంభై ఎనిమిది దాకా ఇచ్చినట్టున్నారు.
అవును.
డెబ్బై ఏడు నుంచి తొంభై ఎనిమిది అంటే డెబ్బై ఐదో డెబ్బై ఏడు నుంచి ఇచ్చినట్టున్నారు తొంభై ఎనిమిది.
అవును.
ఓ రకంగా చెప్పాలంటే సంకీర్ణం వైపుకి వెళ్తున్నట్టు. తెలుగుదేశానికి ఇంతవరకు సంకీర్ణ ప్రభుత్వం అలవాట్లేదు.
అవును.
సంకీ జాతీయ సంకీర్ణాలని నడిపిన చరిత్ర ఉంది. యునైటెడ్ ఫ్రంటు, నేషనల్ ఫ్రంటు ఇట్లాంటివి నడిపిన చరిత్ర ఉంది. సంకీర్ణాల భాగస్వామ్యం చరిత్ర ఉంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి ఎప్పుడైనా గతంలో?
లేదు, ఇంతవరకు లేదు.
లేదు కదా. లేదు.
ఈ ఇప్పుడు ఎన్డీఏగా చూస్తే ఎన్డీఏలో రెండు సార్లు కూడా ప్రభుత్వంలో పార్ట్గా ఉంది. సంకీర్ణ ప్రభుత్వాల్లో భాగస్వామి అయ్యింది. కానీ తను సంకీర్ణ నడపల.
ఓకే.
రెండు వేల పద్నాలుగులో సంకీర్ణమే నడిపింది, కానీ ఫుల్ మెజార్టీ వచ్చి బీజేపీ వాళ్ళకి ఒక ఇద్దరికి ఛాన్స్ ఇచ్చింది.
అవును.
కా ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వమే కానీ పూర్తి మెజార్టీ వచ్చి ఇప్పుడు లైక్
మొన్న కర్ణాటక లాస్ట్ టైం, మొన్న కాదు అంతకుముందు కర్ణాటక.
మొన్న ఇప్పుడు ఇప్పుడున్న మోడీ ప్రభుత్వం టైపు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాతన వాజ్పేయి టైంలో వచ్చేటప్పుడు సంకీర్ణం, బీజేపీకి ఫుల్ మెజార్టీ లేదు, సంకీర్ణ పక్షాలను కలుపుకెళ్ళటం.
అదే అదే ఓకే. అవును. అవును. అవును.
అదే రెండు వేల పద్నాలుగు తర్వాత అయితే పేరుకి సంకీర్ణమే, పార్టీ ఏదనుకుంటే అది అట్లాగుంది. అంటే కొంతమందికి అవకాశం ఇచ్చినట్టు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళ సర్వే లెక్క ప్రకారం చూస్తున్నది ఏంటంటే ఓ విచిత్రమైనటువంటి ఈక్వేషన్ ఉంది. నలభై నాలుగు శాతం ఓట్లు వైసీపీకి వస్తాయట. మొత్తం అందరిలో హైయెస్ట్ ఓట్లు వచ్చేది వైసీపీకి.
నలభై నాలుగు శాతమే హైయెస్ట్. ఇంకా
అదే హైయెస్ట్ నలభై నాలుగు. తెలుగుదేశానికి నలభై రెండు శాతం ఓట్లే వస్తాయట.
రెండు శాతం తగ్గుతాయి.
సీట్ల పరంగా వీళ్ళకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు అట. అదే వీళ్ళకి వచ్చేటప్పటికి డెబ్బై ఏడు నుంచి తొంభై ఎనిమిది అట. ఇది ఒక కంప్లీట్ సందిగ్ధత.
అవును, చాలా పెద్ద సందిగ్ధత.
నెంబర్ వన్. నెంబర్ టూ, కూటమిగా యాభై ఒక్క శాతం ఓట్లు, ఏడు శాతం జనసేనకి, రెండు శాతం బీజేపీకి కలిపి అదొక తొమ్మిది, ఇది ఒక నలభై రెండు, కాబట్టి యాభై ఒకటి అని చెప్తుంది.
బీజేపీకి ఓకే,
అది ఒక పెద్ద సంక్లిష్టత. ఎందుకంటే ఏడు శాతం ఓట్లు రావడం అంటే జనసేనకి నియోజకవర్గానికి లక్ష ఇరవై వేల ఓట్లు రావాలి.
అవును,
అది ల్యాండ్ స్లైడ్ జనసేనకి అప్పుడు ఒక ఆస్పెక్ట్లో చెప్పాలంటే.
అవును.
అప్పుడు కేకే సర్వే చెప్పినట్టు ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచిన ఆశ్చర్యపోనక్కర్లేదు జనసేన.
అవును అవును.
ఇప్పుడు వీళ్ళు కూడా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఇచ్చారు జనసేనకి, ఎక్కువ గెలవచ్చు కూడా ఈ దఫా. ఎందుకంటే కాపు సెగ్మెంట్లలో తెలుగుదేశం ఓటర్ కూడా ఖచ్చితంగా టర్న్ అయ్యారు. ఇప్పుడు సరిగ్గా చెప్పాలంటే తెలుగుదేశం వాళ్ళు ఏం ప్రా ప్రార్థిస్తున్నారంటే దేవుణ్ణి, తొంభై నుంచి వంద సీట్లు తెలుగుదేశానికి రావాలి, కూటమిగా జనసేన వాళ్ళకిద్దరికి కలిపి జనసేనకు పది సీట్లు వచ్చి బీజేపీకి రెండు మూడు సీట్లు వచ్చి ఉండాలి, అధికారం మాత్రం కూటమికి రావాలి అని ప్రార్థిస్తున్నారు.
అంతే.
జనసేన వాళ్ళు ఏం ప్రార్థిస్తున్నారు, డెబ్బై ఐదు నుంచి ఎనభై తెలుగుదేశానికి వచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై తాము గెలవాలని కోరుకుంటున్నారు. బీజేపీ కూడా నాలుగు నుంచి పది రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు జనసేన. మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏం ప్రార్థిస్తున్నారు, చంద్రబాబుకి డెబ్బై దగ్గర ఆగిపోయి ఈ ముప్పై నాలుగు వీళ్ళు గెలవాలని కోరుకుంటారు, ముప్పై ఒకటి. అంటే వీళ్ళిద్దరి మీద ఆధారపడాలని వీళ్ళిద్దరు కోరుకుంటారు.
అది అవును.
వీళ్ళిద్దరి మీద ఆధారపడకూడనటువంటి ప్రభుత్వం తమకు కావాలని తెలుగుదేశం కోరుకుంటారు.
నిజంగా టీడీపీకి డిపెండబుల్ సిచ్యువేషన్ అనేది వస్తే, ఒకవేళ ఇన్ కేస్ వస్తే ఎవరిది కీరోల్ అవుతుంది? బీజేపీ జనసేన ఇద్దరు దాన్ని ఆ క్రెడిట్ తీసుకోవాలనుకుంటారా, లేదంటే జనసేనకు మాత్రమే ఆ క్రెడిట్ దక్కుద్దా?
అది తర్వాత నాయకులు మాట్లాడే దాన్ని బట్టి ఉంటుంది. ఒక ఆస్పెక్ట్లో మనం ఒప్పుకోవాల్సింది అదే అనేది పర్సంటేజ్ ఆఫ్ విన్నింగ్ని బట్టి ఉంటుంది.
అంటే వచ్చిన సీట్లను బట్టి కూడా ఉంటుందేమో కదా.
ఇప్పుడు జనసేన కనుక వీళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం పద్దెనిమిది ఇరవై గెలిచింది అనుకోండి, నైంటీ పర్సెంట్ వచ్చినట్టు.
ఇరవై అవును.
అప్పుడు తెలుగుదేశం పార్టీ వీళ్ళు చెప్పిన డెబ్బై తొంభై దగ్గర వచ్చింది అనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినట్టు కదా, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటే. అంటే నీ విన్నింగ్ రేషియో కంటే నా విన్నింగ్ రేషియో ఎక్కువ ఉంది అన్నటువంటిది.
అవును అవును.
బీజేపీకి కనుక నాలుగు నుంచి ఆరు అంటున్నారు వీళ్ళు, అది జరిగిందంటే ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ అంటే అప్పుడు తెలుగుదేశంతో సమానం వచ్చినట్టు.
అవును.
అప్పుడు నువ్వు నన్ను గెలిపించేది ఏంటి అంటారు వాళ్ళు కూడా. అంటే అవి ఇప్పుడే రావు.
అదే అదే
ఫస్ట్ అయితే కూటమిగా జట్టు కట్టుకుని అందరూ కూడా పురంధేశ్వరి అయినా పవన్ కళ్యాణ్ అయినా చంద్రబాబు అంటే గౌరవంగానే ఉన్నారు కాబట్టి ఏ ప్రాబ్లం రాదు. భవిష్యత్తులో ఎక్కడన్నా మాట తేడా వచ్చిందా ఇదంతా వస్తాయి.
అంటే ముందు అవకాశం బాబు గారికి ఇచ్చేస్తారు ఫస్ట్ రోజు ఫస్ట్ ఫస్ట్ ప్రమాణ స్వీకారం.
ఖచ్చితంగా. నేను అనుకోవడం ఏంటంటే అలాంటి సంకీర్ణం వస్తే ఫస్ట్ చంద్రబాబు గారు ఒక ఏడాది రెండేళ్ళు పరిపాలించేసి తర్వాతన లోకేష్కి ఇచ్చి ఒక ఏడాదిన్నర, లాస్ట్ ఏడాదిన్నర పవన్ కళ్యాణ్కి ఇస్తారు.
అలా ఒప్పుకుంటారా?
ఎందుకు ఎవరు? పవన్ కళ్యాణ్ అయితే అసలు తను సీఎం కావాలని అనుకోలేదు కదా, ఇస్తే హ్యాపీ కదా.
జనసేన?
అప్పుడు దానికి ఒక రీజన్ ఉంటుంది. సంకీర్ణం అన్నటువంటిది స్పష్టమైన ప్రభుత్వం ఎప్పుడూ నడపలేదు, అది క్లియర్.
అంటే పద్దెనిమిది పంతొమ్మిది సీట్లు వస్తే దాదాపు ఎనభై తొంభై శాతం జనసేన విన్నింగ్ అయిపోయినట్టే కదా.
అంతే.
అప్పుడు వాళ్ళు మెజారిటీ రోల్ పోషించాలని ఎందుకు అనుకోరు?
అంటే మొత్తం మీద లెక్క కదా అప్పుడు, మొత్తం మీద లెక్క చూసుకుంటాం అంతే.
కాపు అదే మొత్తం మీద లెక్క ఉన్నా వాళ్ళు ఇరవై రెండు వాళ్ళు లెక్కేసుకుంటారు కదా.
అది కాదు, అట్లా లెక్కేస్తే అసలు రాష్ట్రంలో లెక్కలు ఎట్లా ఉండవు కదా బేసిక్గా.
ఇరవై రెండు గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ విన్ వాళ్ళది. అదేలేండి.
ఇప్పుడు వాళ్ళకి తీసుకున్నది ఎక్కడ, వాళ్ళకి బలం ఉన్న చోట తీసుకున్నారు, మిగతా చోట్ల బలం లేకనే కదా ఆగింది. కాబట్టి ఆ ప్రాబ్లం కాదు. సంకీర్ణం వస్తే పెద్ద సమస్య ఏమవుతుందంటే అటు ఏ డెసిషన్కైనా సరే ఖచ్చితంగా ఇప్పుడు అనుకోండి తొంభై వంద వచ్చినాయి అంటే ప్రాబ్లం లే, నిర్ణయం తెలుగుదేశాన్ని, మిగతా వాళ్ళతో సంప్రదింపులు జరుగుతాయి. అదే కనుక అట్లా కాకుండా జరిగిందనుకోండి పెద్ద రచ్చ నడుస్తుంది, ఈ ప్రతి దాంట్లో వివాదం అవుతుంది, ప్రతి దాంట్లో రచ్చ క్రియేట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇంకోటి మెజారిటీ పర్సంటేజ్ కనుక జనసేనకు వచ్చి తెలుగుదేశం కనుక డిపెండబుల్ అయితే పవన్ కళ్యాణ్ పలు డిమాండ్లు పెడతారు. ఆ డిమాండ్లు ఆచరణలో పెట్టడం, ఇప్పుడు రేపు పొద్దున ఫర్ ఎగ్జాంపుల్ తలకు పది లక్షల రూపాయలు ఇవ్వమన్నటువంటిది చంద్రబాబు గారు దాన్ని ఎట్లా ట్విస్ట్ చేయించారు, ఇండస్ట్రీ పెట్టేవాడికి పది లక్షల సబ్సిడీ అని.
అవును.
వాస్తవంగా ఈయన చెప్పింది ఏంటి, పదిహేను లక్షలు ఇచ్చి ఐదు వందల మందిని ఉపాధి తెప్పిస్తామని.
అవును.
అది ఎట్లాగా ఈయన ఇది కావాలని కోరుకుంటాడు,
అంటే ఆయన చెప్పింది ఇది స్కిల్ డెవలప్మెంట్
కోరుకుంటాడు, అక్కడ తేడా వస్తుంది బేసిక్గా.
అవును.
ఇట్లాంటి కొన్ని డిమాండ్ చేస్తాడు. ఆర్థిక పరిస్థితుల రీత్యా తీర్చలేమంటే ఎందుకు తీర్చలేము, మీరు అనుభవం ఉన్నది ఆ మాత్రం చేత కదా అంటాడు. కాబట్టి అవి ఫ్యూచర్లో వస్తాయి. కానీ నాకు తెలిసి జరిగేటటువంటిదల్లా చివరిలో పవన్ కళ్యాణ్కి ఇవ్వడమా, లేకపోతే మొదటే పవన్ కళ్యాణ్కి ఇవ్వడమా? మొదటే ఇవ్వకపోవచ్చు,
అంటే ఈ ఒప్పందాలు ముందే జరిగిపోతాయా? జరగవా? నేను అవునా?
జరగవు జరగవు నాకు తెలిసే. ఎందుకంటే జరుగుంటే పవన్ కళ్యాణ్ ఆ మొక్క చెప్పేవాడు.
నేను అనేది రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ముందు ఆ ఒప్పందాలు చేసుకొని ప్రమాణ స్వీకారానికి వెళ్తారా?
ఏం లేదు, మామూలుగా చేసేస్తారు. తర్వాత చంద్రబాబే ఇస్తారనుకుంటున్నాను నేను అవకాశం. అంటే తెలుగుదేశం వాళ్లే అనధికారికంగా చెప్పేది ఏంటంటే ఓ ఏడాది రెండేళ్ళు అయిన తర్వాత ఆయన జాతీయ రాజకీయాలకు వెళ్ళిపోతారు, ఎన్డీఏ కన్వీనర్ అయిపోతారు, లేదా రాష్ట్రపతి అయిపోతారు, అయిపోయి ఇక్కడ మారుస్తారు అన్నటువంటి.
మరో సీన్ ఏమన్నా క్రియేట్ అవుద్దా నిజంగా సంకీర్ణ వస్తే? క్యాంపు రాజకీయాలు కానీ, ఎమ్మెల్యేల కొనుగోలు కానీ, చీలకులు అమ్ముడు పోవడాలు, ఈ రాజకీయం వైసీపీ కానీ కూటమిలోని మిగిలిన పార్టీలు కానీ చేసే అవకాశం ఉంటుంది.
వైసీపీకి డెబ్బై ఏడు వచ్చిందంటే జరుగుతుంది. డెబ్బై ఏడు వచ్చిందంటే ఇంకో పదకొండు మందే కదా కావాల్సింది.
అంటే ఇంకో పది మంది కావాలి. అదే పదకొండు మంది.
తెలుగుదేశం వాళ్ళ పాతిక మందిని తీసుకుంటే సరిపోద్ది కదా. వైసీపీ డెబ్బై ఏడు వస్తాయి. అదే సందర్భంలో వైసీపీ వాళ్ళని అట్లాగే ప్రయత్నం చంద్రబాబు కూడా చేస్తారు,
చేయాలి. అవును.
ఆయన ఆయనకి గనక ఏ తొంభయో వందో, కూటమికి గనక తొంభయో వచ్చినాయి అనుకోండి,
మొత్తం కూటమికి
మొత్తం కూటమికి తొంభయో వందో, ఇప్పుడు వీళ్ళు చెప్పింది తొంభై టు నూట ఇరవై కదా, ఆ లెక్కన వచ్చిందంటే తొంభై ఎనిమిది టు నూట ఇరవై అనుకో, తొంభై ఎనిమిది వచ్చిందంటే అందులో సొంతగా తెలుగుదేశానికి లేదనుకోండి, అప్పుడు వైసీపీని చీల్చే ప్రయత్నం చేస్తారు.
అవును.
క్రిందటిసారి ఇరవై మూడు మందిని తీసుకున్నారు. ఇప్పుడు మామూలుగా అయితే టూ థర్డ్ తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళకి డెబ్బై వచ్చినాయి అనుకోండి, డెబ్బైలో టూ థర్డ్ అంటే దగ్గర దగ్గర నలభై ఐదు మందిని తీసుకోవాలి. అంతమంది రారు. అప్పుడు ఇప్పుడు తెలంగాణలో ఎట్లయితే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు క్రిందటిసారి ఎట్లయితే టీఆర్ఎస్కి వెళ్ళి మంత్రులు అయిపోయి, టీడీపీ వాళ్ళు మంత్రులు అయిపోయి వాళ్ళని ఎవరిని అనర్హత వేటు వేయకుండా కాపాడుకొచ్చారో, అట్లాగే ఇక్కడ చూడండి క్రిందటిసారి నలుగురికి మంత్రి పదవులు ఇచ్చారు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి, ఎవరిని అనర్హత వేటు వేయలేదుగా.
అవును. అవును. అవును.
అట్లాంటి పరిస్థితి ద్వారా తన పార్టీని బలోపేతం చేసుకునే ప్రయత్నం చేస్తారు చంద్రబాబు.
సింగిల్ లార్జెస్ట్గా గెలిచేస్తే ఓకే, ఎనభై ఎనిమిది పైన వచ్చేసి తెలుగుదేశం పార్టీ, తర్వాత ఏమన్నా పెద్ద ప్రాబ్లం ఉంటుంది. కానీ నిజంగా ఈ ఈక్వేషన్స్ ఇప్పుడు ఈ లెక్కల ద్వారా కనుక కూటమి అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుకి, భవిష్యత్తు రాజకీయాలకి డేంజర్ బెల్సా ఈ ఎన్నికల ఫలితాలు?
కూటమిగా అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఇండియా టుడేది కరెక్ట్ అయ్యి నలభై రెండు శాతం ఓట్లే వచ్చి ఏది డెబ్బై దగ్గర డెబ్బై తొమ్మిదో ఎనభై దగ్గర దీనికి వచ్చింది అనుకోండి తెలుగుదేశం పార్టీ, అది భవిష్యత్తులో ఖచ్చితంగా డిపెండబుల్ పార్టీగానే మిగిలిపోతుంది.
వైసీపీ, తెలుగుదేశం,
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అత్యవసర దాంతోనే వచ్చింది, పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ వల్లనే అధికారంలోకి వచ్చింది అది,
ఆయన మోరల్ సపోర్ట్ డైరెక్ట్గా కాకుండా కలిశారు, ఆయన లేడు కదా,
బీజేపీ కలిసి కలవడం వల్ల. ఇప్పుడు బీజేపీ జనసేనల వల్లనే వస్తుంది ఇప్పుడు కూడా పవర్లోకి, అంతే కదా.
అంతేనా?
పర్సంటేజ్ చూస్తే నలభై నాలుగు అంటే మీకు రెండు వేల పద్నాలుగులో ఎంత వచ్చింది, నలభై ఐదు.
అవును. ఓట్ ట్రాన్స్ఫర్ జరిగిందని ఎందుకు అనుకోకూడదు?
ఏది అదే ఓటు ట్రాన్స్ఫర్ ఇలా ముగ్గురు మధ్యన జరిగిన
తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంకు బీజేపీకి జనసేనకి ట్రాన్స్ఫర్ అవడం వల్లే వాళ్ళకి ఆ సీట్లు వచ్చినాయని ఎందుకు అనుకోకూడదు?
కరెక్టే, వాళ్ళ ఓట్లు కూడా ఇటు ట్రాన్స్ఫర్ అయినట్టే కదా. అప్పుడు ఇప్పుడు బీజేపీ ఓటు అటుకు ట్రాన్స్ఫర్ అయింది, వాళ్ళ ఓటు వీళ్ళకి ట్రాన్స్ఫర్ అయింది. ఇచ్చి పుచ్చుకుంటే సాధ్యమైంది కానీ వీళ్ళది వాళ్ళకి పోవడం కాదు కదా బేసిక్గా ఇక్కడ.
అంటే ముప్పై రెండు స్థానాలే కదా ఇద్దరు కలిపితే అక్కడ జరిగింది ముప్పై రెండు స్థానాలే, కానీ ఇక్కడ నూట నలభై నాలుగు కదా.
ఏది అవును, ఆ ముప్పై రెండులో వీళ్ళు గెలిపించడానికి ప్రయత్నిస్తే వాళ్ళని వీళ్ళు గెలిపించడానికి ప్రయత్నించినట్టే కదా ప్రాక్టికల్గా. పొత్తులో నా వల్ల నువ్వు గెలిచావంటే నా వల్ల నువ్వు గెలిచావంటాడు ఎవడు కాడు, ఎవడు ఒప్పుకుంటాడు అట్లాగే. కాబట్టి అక్కడ సమస్య ఏంటంటే అత్యవసరం వచ్చిందా ప్రమాదకరమైన పరిస్థితి ఉంటుంది.
అది రేపొద్దున కూడా సచ్చినట్టు డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది, అది జనసేన మీదనైనా బీజేపీ మీదనైనా. అత్యవసర కాకుండా కొంచెం బలమైందా, నూట ఇరవై దాటింది అనుకోండి, తెలుగుదేశానికి వంద వచ్చింది అనుకోండి, ఇక తిరుగులేదు. తెలుగుదేశానికి వంద వచ్చి జనసేన బీజేపీలకి ఎదురు కలిపి ఇరవయో పాతికి వచ్చినాయి అంటే తిరుగు ఉండదు ఇక్కడ, ఇక అసలు టచ్ చేయడానికే ఉండదు.
అవును. భవిష్యత్తులో జనసేన కూడా తన రాజకీయ భవిష్యత్తుని, అంటే ఇప్పటివరకు ఆయన చాలా స్లోగా వెళ్ళారు, కనీసం బూత్ లెవెల్ కమిటీలు కూడా వేయలేదు, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. పార్టీని బలోపేతం చేసే విషయంలో కాస్తంత ఆయన కొంచెం నెగ్లిజెన్సీగా ఉన్నారు, లేదంటే ఇంకోటి. ఇప్పుడు అది బూస్ట్ అవుతుందా సంకీర్ణం ద్వారా? ఓకే, ఇంక ఒక వన్ ఇయర్ సీఎం ఇచ్చినా లాస్ట్ ఇచ్చినా ఏమి వచ్చినా పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఎన్నికల ఫలితాలు కూడా ఒక కారణం అవుతాయి ఆయనకి, జనసేనకి
ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే ఇంతకుముందు ఎందుకు చేయలేదంటే భయపడ్డాడు. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో
అంటే ఆయన సత్తా, ఆ పార్టీ సత్తా ఏంటో తెలియలేదేమో ఇన్నాళ్ళు, ఇప్పుడు ఏమైనా తెలుస్తుంది నేను అనేది.
అట్లేం కాదు, బేసిక్గా పవన్ కళ్యాణ్ హై రిస్క్ కార్యకర్త మీద పెట్టడం, తనే నెత్తిన పెట్టుకుంటాడు రిస్క్. మీకు jagan దైనా అదే ధోరణి, పవన్ దైనా అదే ధోరణి, కేసీఆర్ దైనా అదే ధోరణి, ముగ్గురి మనస్తత్వం అదే ఉంటుంది. మీరు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ కమిటీలు ఉన్నాయా? టీఆర్ఎస్కు ఉన్నాయా? లేవు. వీళ్ళు వ్యక్తుల్ని నమ్ముకుంటారు, తమను నమ్ముకుంటారు. తెలుగుదేశం పార్టీకి సంస్థాగత నిర్మాణం ఉంది, బీజేపీకి ఉంది, కమ్యూనిస్టులకు కూడా ఉంది. ఇక్కడ ఇతని ఆలోచన అదే ఉంది. అయితే ఇతను ఎందుకు భయపడ్డాడంటే బూత్ కమిటీ వేస్తారు, వేసాక అక్కడ ఏదో చిన్న గొడవలో ఒక కమిటీ వాడు అరెస్ట్ అవ్వడము, మర్డర్లోనూ గంజాయిలోను మందులోను ఏది దొరుకుతాడు. పేపర్ల హెడ్డింగ్లు ఎట్లా వస్తాయి? జనసేన నాయకుడు ఇప్పుడు మొన్న ఉంది సానుభూతి పరుడు అని కూడా రాయడం బిగించేశారు ఈ మధ్యన.
అబ్బా!
కార్యకర్తని రాశారంటే ఒక అర్థం ఉంది, కానీ వైసీపీ సానుభూతి పరుడు హత్య చేశాడు, తెలుగుదేశం సానుభూతి పరుడు దొమ్మి చేశాడు అని రాసే దరిద్రానికి దిగజారిపోయి.
అదే సానుభూతి పరుడికి కార్యకర్త తేడా ఏంటి?
సానుభూతి ఏంది నా బొంద? సానుభూతి పరుడు అంటే ఓటేసినోడు అని అర్థం.
అది ఓట్ అదే కదా, ఎలా తెలుస్తుంది?
ఓటేసాడని ఎవరు డిసైడ్ చేస్తున్నాడు? కార్యకర్త పోని కాకపోయినా సరే రుద్దేస్తున్నారు. ఒక నేరస్తుని ఏదో ఒక రుద్దేస్తున్నారు. అట్లా జనసేన మీద రుద్దనీయకుండా మాకు సంబంధం లేదని చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏం చేస్తారు? బూత్ లెవెల్లో కమిటీలు వేయించడం ఇట్లాంటివి చేసే అవకాశం ఉంటుంది తనైతే.
ఓవరాల్గా సంకీర్ణ ప్రభుత్వం కనుక వస్తే పవన్ కింగా కింగ్ మేకర్గా చూడాలి?
కింగ్ మేకరే ప్రస్తుతానికి. భవిష్యత్తులో two thousand twenty nine king అవ్వాలని కోరుకుంటాడు.
అంటే ఇండివిజువల్గానా?
అప్పుడు ఏమంటాడు? ఇండివిజువల్గా కాదు, అప్పుడు కూటమిగానే తెలుగుదేశాన్ని నాకు మద్దతు ఇవ్వండి అంటాడు. మీ క్రిందసారి మద్దతు సీఎం చేశాను కదా నేను, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నన్ను సీఎం చేయండి మీరు. ఇప్పుడు మీ పర్సంటేజ్ పరంగా చూస్తే మీకు వచ్చింది నలభై రెండు, ఇదే మీకు మీరు గెలిచింది పర్సంటేజ్ తక్కువ నాకంటే కూడా అంటాడు అప్పుడు ఖచ్చితంగా.
అవును. అంటే బీజేపీ జనసేన కలిసి ఏమన్నా వ్యూహం రచిస్తాయని నేను అనేది, ఇద్దరు కలిసి.
అత్యవసరం వస్తే గనక ఖచ్చితంగా ఇక తెలుగుదేశం డిపెండబుల్ సోర్స్గానే ఉండాల్సి వస్తుంది.
బీజేపీ అధినాయకత్వం ఇన్వాల్వ్ అవుతుంటుంది, ఎక్కడ ఎప్పుడు చెక్ పెట్టాలో పెడతా ఉంటుంటుంది. తెలుగుదేశం వాళ్ళని ఇటు చేర్చుకునేటటువంటి ఉన్న ఆశ్చర్యపోనక్కర్లేదు. సంకీర్ణం రాకూడదని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తుంటారు చంద్రబాబు గారి అభిమానులు, తెలుగుదేశం వాళ్ళు.
అంతేకాక ఏదో రకంగా గట్టెక్కుదాం, ఏదో రకంగా గవర్నమెంట్ ఫామ్ చేద్దాం అయితే ఉండదు.
గవర్నమెంట్ ఫామ్ చేయాలి, బాబు గారికి ఫుల్ మెజారిటీ రావాలి.
అదే సంకీర్ణం ద్వారా ఫామ్ చేయాలన్న కోరిక ఆశ అయితే ఉండదు టీడీపీకి.
ఉండదు
రైట్, చూద్దాం నిజంగా ఆ తరహా ఫలితాలు మనం చూస్తామా? చూస్తే ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఫస్ట్ టైం ఇది ఒక రాజకీయ చరిత్ర అవుతుంది భవిష్యత్తులో చెప్పుకోవడానికి. మరి ఏం జరుగుద్ది, ఏంటి, ఎవరు కింగ్ అవుతారు, ఎవరు కింగ్ మేకర్ అవుతారు ఆ పరిస్థితి వస్తే వేచి చూద్దాం మరి కొద్ది గంటలు.